Friends, welcome to our channel. మా పొలం దగ్గర అది మిల్లర్ అయిపించుతున్నాము చూడండి. పొలం దున్నుతున్నాము చూడు. రైతులకి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమో నిమిషాలు అవుతుంది నీకు. చూడండి పొలము ఎంత నీట్గా అనేది దున్నుతున్నాము.
ఫోన్ ఎత్తుకోవాలంటే ఎత్తుకోరాలేదా ఫోను? ఏం స్విచ్ ఆఫ్ అని వస్తుంది నా ఫోన్ ఇంకో ఫోన్ అట్లా. ఇప్పుడు నీకు చేస్తానంటే నీకు రాలా, నేను చేస్తాను కూడా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నారో. చేయలు ఎంత పెట్టతుందా పక్కనైనా ఎవరైనా చేయొద్దాడ, చేయి పెడితే మళ్ళీ ఏంలే
పక్కన వారు పెట్టుకున్నాను ఎట్లా
లాక్కునేస్తా లోపలికి. చూడండి పొలం దగ్గర పురుగులు కొంగలు తింటున్నాయి. కొంగళ్ళు పురుగులు తింటున్నాయి,
ఎన్నో దున్నేది
పురుగులు కొంగలు తినలేదు. ఎందుకు నీకు ఏం అవసరం లే, ఏం అవసరం లేదు. దాని వేసుకుంటే చాలు. కానీ
ఊరికే
ఇప్పుడు ఏమైనా మనం చేస్తానమా?
దున్నేది ఇప్పుడే దున్నేదిలే మళ్ళీ
ఇది కుళ్ళబెట్టేదానికే ఉందిలే. మనము
తప్పకుండా
బాగా కుళ్ళబెట్టి బాగా ఎరువు అయిపోయినాక బాగా సత వచ్చినాక మళ్ళీ ఎరువు చల్లేసి మళ్ళీ వేసుకోవాలా. కుళ్ళినాక మళ్ళీ బాగా మళ్ళీ వేసుకోవచ్చు లేదు, ఏం కాదు. దున్ని పెట్టేస్తే కుళ్ళుతుంది. ఆ జొన్నకర్రలన్నీ ఎరువు అయిపోయేసి మళ్ళీ వచ్చేసి ఒక 3 మంత్స్ తర్వాత ఫలితం అనేది చేయడం జరుగుతుంది. చూడండి ఇక్కడ జొన్నకర్రలు అనేది, జొన్నకర్రలు చూడండి కొట్టేస్తున్నాము.
డబ్బు తీసేస్తాను.
చూడండి, జొన్నకలు ఇలా ఉన్నటివి ఇలా అనేది మిల్లర్ అనేది కొట్టేశారు చూడండి. 2 టైమ్స్ వెళ్తే దీని మీద మళ్ళీ అనేది ఏమీ ఉండదు. చూడొచ్చు ఇక్కడ పొలం దగ్గర కొంగలు అనేది చూడండి, పురుగులు తింటున్నాయి. మీరు ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి రైతులకి సపోర్ట్ చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇక్కడ పొలం దగ్గర వీడియో అనేది ఎక్కువగా తీయాలనుకోలేదు నేను. ఇంకో 1 మినిట్లో లైవ్ అనేది క్లోజ్, ఇది వీడియో అనేది క్లోజ్ చేస్తాను. మన ఛానల్లో మంచి మంచి లైవ్లు, అయ్యప్ప స్వామి పూజలు అన్నీ ఉన్నాయి, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పల్లెటూరు. యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. చాలామంది చాలా రకాలుగా అనుకున్నా కూడా మనం అనేది మీ సపోర్ట్తో అనేది నేను వీడియో అనేది తీయగలుగుతున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి. అందరికీ thanks. చూడండి ఈవినింగ్ టైము, ఎండ అనేది ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఇంకా వచ్చేసి చాలా సమయం పడుతుంది ఇది దున్నడానికి. వీడియో అనేది ఎక్కువ లాంగ్ అనేది చూపించట్లే, చూడండి మీరు జస్ట్ చూడాలని చూపిస్తున్నాను. చూడొచ్చు ఫ్రెండ్స్. ఫలితం అనేది మేము ఇప్పుడే చేయము, ఇది ఒక 3 మంత్స్ తర్వాత చేస్తాము. ఎందుకంటే ఇవి అంతా కుల్లల్లి ఇది వచ్చేసి ఒక కంఫర్ట్ లాగా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మాదిరితో మనం ఎరువు మాదిరితో అవుతుంది. ఒక 3 మంత్స్ తర్వాత ఇదంతా కుళ్ళేసి ఎరువు అవుతుంది. అప్పుడు వచ్చేసి మేము ఇక్కడ మేము ఇంటి దగ్గర నుంచి ఎరువు అనేది తెచ్చేసి ఇక్కడ వేస్తున్నాము. ఈ ఎరువు అనేది ఒక 3 మంత్స్ తర్వాత చల్లేసి మేము పంట అనేది వేయడం జరుగుతుంది. ప్లేస్ వచ్చేసి అన్నమయ్య జిల్లా గెనమెట ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారో దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూడండి కొంగలు అనేది ఇక్కడ పొలం దగ్గర ఇప్పుడు అనేది ఇవి కొంగలు అనేది కూడా అంతరించిపోతున్నాయి ప్రజెంట్ డేస్లో, ఎక్కడో రేర్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ మీరు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, ఈ విలేజ్ వచ్చేసి గెన్నమిట్ట దగ్గర. Bye friends. Video నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. Please support. Thanks to all.